శ్రీకాళహస్తి పట్టణం ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద సెల్ ఫోన్ దొంగతనాలు చేస్తున్న ముగ్గురు నేరస్తులను శ్రీకాళహస్తి టూ టౌన్ పోలీసులు పట్టుకున్నారు. శ్రీకాళహస్తి డీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా డీఎస్పీ నరసింహమూర్తి మాట్లాడుతూ కర్నూలు, అనంతపురం జిల్లాలకు చెందిన వెంకటశివ, సాయిశివ, మురళి అనే ముద్దాయిలను అరెస్టు చేసి వారి వద్ద నుండి 50 సెల్ ఫోన్లను, ఒక స్విఫ్ట్ కారును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. సుమారు వీటి విలువ 15 లక్షల రూపాయలుంటుందని అధికారులు అంచనా వేశారు.
అక్కడ తరచుగా దొంగతనాలు అంటే సెల్ ఫోన్ దొంగతనాలు జరుగుతున్నాయి. దాని మీద మా టూ టౌన్ ఇన్స్పెక్టర్ గారు, వారి సిబ్బంది, మా ఎస్బీ చెంచురామయ్య అండ్ కానిస్టేబుల్ అంతా బాగా నిఘా పెట్టారు. బాగా నిఘా పెట్టిన దాని ప్రకారం మాకు రాబడిన సమాచారం మేరకు సెల్ ఫోన్ దొంగల మీద నిఘా పెట్టి బాగా గట్టి నిఘా పెట్టాము. ఆ నిఘాలో మాకు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ లో మాకు ముగ్గురు వ్యక్తులు, మాకు సాయి శివ, వెంకట శివ అండ్ మురళి అనే వాళ్ళు, వీళ్ళు పాత నేరస్తులు బాగా. వీరి మీద ఇంతకుముందు కర్నూలు జిల్లాలో కానీ అనంతపురం జిల్లాలో కానీ చాలా చోట్ల కేసులు ఉన్నాయి. ఎన్డీపీఎస్ కేసులు ఉన్నాయి, దొంగతనాల కేసులు ఉన్నాయి. మురళి అనే వాడి మీద ఆల్రెడీ పీడీ యాక్ట్ లో కూడా 9 నెలలు కడప సెంట్రల్ జైల్లో ఉన్నాడు. వీళ్ళని విచారిస్తే వీళ్ళ దగ్గర మాకు దాదాపు 50 సెల్ ఫోన్స్ రికవర్ అయినాయి. ఒక స్విఫ్ట్ కార్ వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ దొంగతనాలకు ఈ స్విఫ్ట్ కార్ ని పెట్టుకునేసి ఈ ఆర్టీసీ బస్ స్టాండ్ లో రద్దీగా ఉన్న చోట్ల బస్సు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ప్లాన్డ్ గా వీళ్ళు ముందు వెనకాల ఉంటారు. మధ్యలో ప్యాసింజర్ బాగా ఇట్లా క్లోజ్ మూమెంట్ లో ఉన్నప్పుడు పైనుంచి సెల్ ఫోన్ తీసుకుంటారు. వీళ్ళు ఎంఓ, ఇది మోడస్ ఆపరండి. అట్లాగా ఒక చిన్న పిల్లల్ని కూడా వీళ్ళు మామూలుగా మైనర్ పిల్లల్ని కూడా వీళ్ళు ఎంకరేజ్ చేస్తారు అనమాట. చిన్న పిల్లల్ని కూడా పెట్టుకునేసి వీళ్ళు దొంగతనాలకు వాడుకుంటూ ఉంటారు. అందరు కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. విచారించిన తర్వాత 40-50 సెల్ ఫోన్లు మాకు రికవర్ అయినాయి. ఒక కార్ కూడా రికవర్ అయింది. వీళ్ళని టూ టౌన్ సిఐ గారు పకడ్బందీగా కేసు నమోదు చేసి రికవరీ చేసి కోర్టు కూడా ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతుంది. ఈ విషయాన్ని మేము మా ఉన్నతాధికారులు కూడా తెలియజేశాం. ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ ఎల్అండ్ఓ గారు అందరూ కూడా బాగా అప్రిషియేట్ చేశారు. మా ఎస్బీ కానిస్టేబుల్ కూడా బాగా మాకు కొంచెం సమాచారం సేకరించి ఇస్తున్నాడు. అతన్ని కూడా ఎస్బీ డిఎస్పీ గారికి చెప్పాము, అతను కూడా అప్రిషియేట్ చేస్తున్నాము.